ॐ श्री रब्ब्यो नमः हरे हे पो महाश्री महागन्नाधिपतये नमः श्री महासर्वस्वत्केन नमः श्री गुरब्ब्यो नमः हरे हे पो जगदंब पितरं बंधे पार्वती परमेश्वरम् सर्वदं पार्वती परमेश्वरा नुक्करासित चद्धे ఫిబ్రవరి నెల పదిహేడవ తారీఖు నుండి మంగళవారం మాఘ బహుళ అమావాస్య ఆ రోజు రాహుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ గ్రహణం రోజు నుండి ప్రారంభమయ్యి పదిహేడవ తారీఖు మంగళవారం మాఘ బహుళ అమావాస్య నుండి ప్రారంభమయ్యి ఒకటో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఐదు గ్రహాలు మిథున లగ్నంలోకి రావడము ఈ పంచగ్రహాల కూటమి వాటి యొక్క ప్రభావం వల్ల ఏ రాశివారు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతారు ఏ రాశి వారికి అదృష్ట యోగం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఉచ్చస్థితిలో చూస్తున్నాయా లేక శిరీశ్వరుని మూల త్రికోణంలో చూస్తుందా గురువుని బలాయుక్తంతో అయ్యే విధంగా ఈ పంచగ్రహ కూటముని యొక్క ప్రభావం ఉంటుందా కేతుస్థానం ఆధారపడి మేషు నుంచి మొదలుకొని మేనం వరకు కూడా ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఏదన్నా పెడు ప్రమాదాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయా అసలు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఏ విధమైనటువంటి మార్పులు మీ మీ యొక్క జాతకంలో జరుగుతున్నాయి ఏ రాశి వారు వేదాంతపరంగా లేదా వైజ్ఞాన పరంగా లేదా ఆధ్యాత్మిక పరంగా వారి యొక్క రంగాలు మార్చుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఒంటరితనం అనేటువంటి ఏ రాశి వారిని ఒంటరితనంగా చేయబడుతున్నారు బంధువర్గం నుంచి దూరంగా నెట్టివేయబడేటువంటి రాసులు వారు ఎవరు మీరు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా ఆర్థికంగా నిలబడ్డానికి మాకు ఈ పంచగ్రహ కూటమి ఏ విధంగా సహకరిస్తుందా గారు ఈ పదిహేడు నుంచి ఒకటో తారీఖు వరకు ఉండేటువంటి రోజుల్లో మేము ఏదైనా పరిహారము మంత్రజపము అనుసరిస్తే మా జీవితంలో మార్పులు సంభవిస్తాయా అనేటువంటి పూర్తి విశ్లేషణ మనం పరిశీలన చేసుకుంటుంటాం అయితే ఫిబ్రవరిలో పదిహేడవ తారీఖున మాఘ బహుళ అమావాస్య గ్రహణము ఆ గ్రహణం మన భారతదేశంలో కనబడకపోవడం కానీ గోచార రీత్యా జాతకాల్లో ఐదు గ్రహాలైనటువంటి రవి చంద్రుడు బుధుడు శుక్రుడు రా రాహు పంచగ్రహ కూటము అనేటువంటి ఐదు గ్రహాలు రవి చంద్రుడు బుధుడు శుక్రుడు రాహువు ఈ ఐదు గ్రహాలు కూడా ఒకే స్థానంలోకి ఏర్పడటం వల్ల మన జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి అని వాటి యొక్క వివరణని పూర్తిగా మనం మేషం నుంచి మొదలుపెట్టుకుని బీదం వరకు కూడా ఒక్కసారి పరిశీలన చేద్దాం ఈ పరిశీలనలో మీకు కావలసిన రెమెడీలు ఇంట్లో ఉండి మీరు ఆచరించదగ్గ పరిష్కారాలు తెలియజేయడం జరుగుతుంది అయితే ఈ పరిహారాలన్నింటినీ కూడా మీరు అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఇంటి వద్ద నిర్వర్తించుకుని సకల ఆర్థిక ఆరోగ్య స్థితిగతులతో ఉన్నతమైన స్థితిగతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచగ్రహ కూటమిలో వల్ల జరిగేటువంటి మార్పుల్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం రాశి వారికి ఫిబ్రవరి పదిహేడవ తారీఖున రెండు వేల ఇరవై ఆరు మాఘ బహుళ అమావాస్య మంగళవారం నుండి ఒకటో తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా పంచగ్రహ కూటం వల్ల ఆర్థిక పరంగా కాస్త ఇబ్బందులుగానే చెప్పవచ్చు మీరు ఇది నాకు వస్తుంది ఈ ధనాన్ని వల్ల నేను అటు ఇటు మెయింటైన్ చేయగలుగుతాను నాకు రావాల్సిన ధనం ఈ నెలలో వస్తుంది నా పిఎఫ్ కానీ లేకపోతే నేను ఎవరికైనా ధనం ఇవ్వాలంటే చెప్పుకునే డేట్లు ఏవైతే ఉన్నాయో ఆ ధనం సమయానికి రాకపోగా నీలాప నిందులు పడగడం అంతేకాకుండా ఈ కన్యారాశి వారు ఆర్థికంగా ఒక మెట్టెక్కుతున్నాం అనేటువంటి భావనలో మాత్రమే ఉంటారే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశాలు కనబడడం లేదు పైగా రావాల్సిన ధనం సకాలంలో రాకపోవడం ఫిబ్రవరి అంతా కూడా మిమ్మల్ని ఆర్థికంగా కాస్త సతమతం చేయడం మీకు అప్పు ఇస్తానన్న అతను ఆ రేపు చూద్దాం ఎల్లుండి చేద్దామని చెప్పి అధికమైనటువంటి వడ్డీకి మీకు ధనాన్ని అంతకట్టేయడానికి ప్రయాణాలు చేయడం మీరు వేసుకున్న అంచనాల్ని తారుమారవడం ఇదేమిట్రా ఇప్పటివరకు బాగానే ఉంది నా జీవితం ఎందుకు ఇలా మారిపోతుంది నేను ఎందుకు ఇంకా దిగ దిగట స్థాయిలోకి దిగిపోతున్నాను అనేటువంటి ఒక చికాకుతో రావడం అనేది ఖచ్చితంగా ఫిబ్రవరి నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో జరుగుతుంది కాస్త జనాలకు దూరంగా ఉండాలి భగవంత ఆరాధన చేస్తామా కొత్తగా ఏదన్నా దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన కష్టాలు ఏమైనా గట్టెక్కుతాయేమో అనేటువంటి భావనలోకి ఉండడం పైగా దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం నా జీవితంలో ఏదన్నా మార్పు అక్కడికి వెళ్తే లభిస్తుందేమో అనేటువంటి భావన రావడం జరుగుతూ ఉంటుంది మీ ఆలోచన ఏదైనా కానీ మీరు ఎక్కడికైనా సరే వెళ్ళండి మిమ్మల్ని సర్వము జగదాపిగా దుగ్గి తప్ప దేవతామూర్తి మిమ్మల్ని రక్షించేటువంటి విధానం లేదు పైగా మనోస్థైర్యాన్ని కోల్పోతున్నారు కాబట్టి ఈ కన్యారాశి వారు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుంచే ఫిబ్రవరి నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఎంత కుదిరితే అంతవరకు కూడా మీరు ప్రయాణం చేస్తున్నా వంట వండుకుంటున్నా ఇంట్లో పని చేసుకుంటున్నా ఖాళీగా కూర్చున్న ఫోన్ చూసుకుంటున్న శ్రీమాత్రే నమ అని కాని లేదా ఐదు దుర్గాయే అని కాని అనుకుంటూ ఉండడం వల్ల ఆర్థికంగా నీరు దిగపోకుండా స్టెబిలిటీ ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది రాశి వారు ధనము అనేటువంటి చేతిలో ఇసిగి జారినట్టుగా జారడం సమయానికి ధనం రాక ఇబ్బంది పడ్డం లేనిపోని తలకైన ఇప్పుడు తెచ్చుకోవడం తల బద్దలైపోతుందా అనేటువంటి భావనతో ఉండడం అనేది జరుగుతుంటుంది కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది అంతేకాకుండా ఫిబ్రవరి నెల పద్దెనిమిదో తారీఖు నుంచి మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ప్రయాణాలు చేసే చాలా జాగ్రత్తగా ఉండాలి పాదం పక్కకి జరిగేటువంటి అవకాశం పాదం నుంచి మోకాలు వరకు కూడా క్రాక్ వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది ప్రయాణాలు చేసే చాలా జాగ్రత్తగా ఉండండి వీలైనంత వరకు కూడా కన్యారాశి వారు పదిహేడో తారీఖు నుంచి ఒకటో తారీఖు మార్చి వరకు కూడా దుర్గాదేవి ఆరాధన చేయండి సర్వం జగదాబ్మిగా మిమ్మల్ని రచిస్తుంది